హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆనపకాయ ఫ్రై ఎలా చేద్దామనేది చూద్దామండి. అలానే ఎక్కువ ఫ్రై అయిపోకూడదు, కొంచెం ఆయిలీగా ఉండేటట్టు చేద్దామండి. ఆనపకాయని చాలా చిన్న సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కళాయి పెట్టి అది హీట్ అయిన దాకా ఉంచుదామండి. కళాయి హీట్ అయ్యాక అప్పుడు దాంట్లో ఆయిల్ యాడ్ చేద్దాం. హీట్ అయింది, ఇప్పుడు దీంట్లో ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో ఇప్పుడు కొంచెం మినపప్పు యాడ్ చేద్దాం. తర్వాత పోపు సామాన్లు యాడ్ చేసుకుందాం. కరివేపాకు కూడా యాడ్ చేద్దాం. బాగా మిక్స్ చేసుకున్నాక ఈ ఆనపకాయ ముక్కల్ని కడిగేసి అందులో వేసుకుందామండి. కొంచెం కొంచెంగా వాటర్ అంతా గట్టి పిండాలన్నమాట, వాటర్ దాంట్లో పడకూడదు. అందుకు వాష్ చేసేటప్పుడు వాటర్ టైట్ పిండి దాంట్లో వేసుకుందాం. లేక మీ దగ్గర ఏంటంటే వాటర్ వడకట్టే జల్లెడ లాంటిది ఉంటుంది, స్టీల్ అది ఉన్నా దాంట్లో వేసుకున్నా పర్వాలేదు, బేగ అయిపోద్ది దాని మీద అయితే. లేదంటే ఇలా కడిగిన వేసుకోండి. ఇప్పుడు మొత్తం వేసేసుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఒకసారి గరిటతో కలుపుకొని అప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు గరిటతో మిక్స్ చేద్దామండి. బాగా మిక్స్ అయింది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. దాని మీద పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని స్టవ్ ఫ్రై చేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కొంచెం బాయిల్ అయింది.
దీంట్లో సాల్ట్ కొంచెం యాడ్ చేద్దాం. ఒక స్పూన్ సాల్ట్ చాలండి. చిన్న స్పూన్ అయితే స్పూన్ హాఫ్, పెద్దదైతే ఒక స్పూన్ చాలు. అలానే దీంట్లో కొంచెం హాఫ్ స్పూన్ లాగా పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ కారం కూడా ఒక స్పూన్ లాగా యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ మూడిట్ని బాగా మిక్స్ చేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పచ్చివాసన పోయిన దాకా దాంట్లో ఫ్రై అవ్వాలండి బాగా. అందుకని నేను బాగా కలుపుతున్నాను. వాటర్ అంతా ఇంకిపోవాలి, అందుకోసం మూత పెట్టకుండా అలా కలుపుకుందాం. వాటర్ మొత్తం ఇంకింది కనిపిస్తుంది, కొంచెం ఆయిల్ ఏనండి. అయిపోయింది, మూత పెట్టుకుందాం. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.